Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం చంద్రహారం అనే కథ చెప్పుకుందాం. పూర్వం చందన దేశాన్ని చంద్రచూడుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకి కొడుకులు లేరు. ఆశాదేవి అని ఒక కూతురు మాత్రం ఉంది. రాజు వానప్రస్థానికి పోదలచి రాజ్యభారాన్ని తన అల్లుడైన ధూమకేతుపై పెట్టడానికి పట్టాభిషేకానికి ఏర్పాటు చేశాడు. ధూమకేతు పట్టాభిషేకానికి మంత్రులు, సామంతులు, సేనాపతులు, ప్రజలు హాజరై కొలువు తీరారు. జయ జయధ్వానాలు చెలరేగుతూ ఉండగా రాజు ధూమకేతు తలపై కిరీటం ఉంచబోతుండగా రాజగురువు వేదారణ్యుల వారు వచ్చారు. రాజదంపతులు భక్తితో ఆయనకు స్వాగతమిచ్చి వందనాలు చేశారు. రాజగురువు వారికి చంద్రదేవుడి ప్రసాదమైన పండొకటి ఇచ్చి పుత్రుడు కలుగుతాడని దీవించాడు. పట్టాభిషేకానికి భంగం కలిగింది. ధూమకేతు దుమదుమలాడాడు. రాజగురువు చెప్పిన ప్రకారమే రాణికి ఒక బాలుడు కలిగాడు. చిత్రమేమిటంటే ఆ బిడ్డ పుట్టినప్పుడే వాడి మెడలో చంద్రహారం ఒకటి ఉంది. ఆ చంద్రహారంలోనే బిడ్డ పంచప్రాణాలు ఉన్నాయని, దానిని మనుషమాత్రులెవ్వరూ తాకలేరని, అయితే కుర్రవాడికి యవ్వన దశలో ఒక దివ్యశక్తి చేత గండమున్నదని, యుక్త వయసు రాగానే వివాహం చేస్తే ఆ గండం తొలగిపోతుందని రాజగురువు తెలిపాడు. కుర్రవాడికి చందనుడని పేరు పెట్టి వైభవంగా బారసాల చేశారు. చందన్కు 5వ ఏటు రాగానే మాలి వద్దకు పంపారు. వంశాచార ప్రకారం ఆ బాలుడు యుక్త వయసు వచ్చేదాకా మాలి వద్దనే పెరుగుతూ దేహ పరిశ్రమ చేస్తూ సామాన్య ప్రజలు తినే ఆహారమే తింటూ పెద్దవాడయ్యాడు. గురువుగారి ఆజ్ఞ ప్రకారం చందన్కు వివాహం జరిపించే ఉద్దేశంతో రాజుగారు అన్ని దేశాల రాజకుమార్తెల పటాలు తెప్పించి వాటిలో ఎవరినో ఒకరిని వరించమని చందన మహల్లో ఉన్న చందన్కు ధూమకేతు ద్వారా కబురు చేశారు. అప్పటికే చందన్ ఒక సుగుణవతి అయిన కన్యను ఊహించి బొమ్మ చిత్రించుకున్నాడు. అటువంటి కన్య దొరికితే గాని పెళ్లాడరాదని నిశ్చయించుకున్నాడు. అయినా రాజాజ్ఞ ప్రకారం చందన్ మాలీతో సహా రాజసౌధానికి వెళ్ళి రాజకుమార్తెల పట్టాలన్నీ చూశాడు. అతనికి ఒక్కటి కూడా నచ్చలేదు. రాజుగారు మాలీని ఏకాంతంగా పిలిచి అబ్బాయికి మరణగండం ఉందని, వివాహం చేస్తే తప్ప అది తొలగదని చెప్పారు. దానికి మాలి అబ్బాయి గారు ఒక ఊహాసుందరిని చిత్రించుకున్నారని, అలాంటి కన్య దొరికితేనే గాని పెళ్లాడరని బయటపెట్టాడు. అలా అయితే అటువంటి కన్య ఎక్కడున్నా సరే వెతికి అబ్బాయికి వివాహం చేయించమని రాజు మాలిని కోరాడు. చందన్ దేశాటనకు ప్రయత్నాలన్నీ జరిగాయి. రాజు మాలి అనుకున్న మాటలన్నీ దుష్టుడైన ధూమకేతు చెవుల్లో పడ్డాయి. ఎలాగైనా చందన్కు పెళ్లి కాకుండా చేస్తే అతను చనిపోతాడని, అప్పుడు తనకే పట్టాభిషేకం జరుగుతుందని ఆశ పుట్టింది. అయితే పెళ్లి కాకుండా చేయడం ఎలాగో మాత్రం ధూమకేతుకు ఎంతకీ పాలుపోలేదు. ఈ సమయంలో నిక్షేపరాయుడనేవాడు దేశదేశాలు తిరుగుతూ ధూమకేతు వద్దకు వచ్చాడు. ఘనకార్యాలు చేస్తానన్నాడు. చందన్కు పెళ్లి జరగకుండా చూసేటందుకు ధూమకేతు ఈ నిక్షేపరాయుణ్ణి నియమించాడు. అతనికి చందన్ చిత్రించుకున్న ఊహాసుందరి చిత్రం చూపించి, ఇలాంటి కన్య వాడి కంట పడకుండా చూడు అని చెప్పి చందన్ను వెతగ్గా నిక్షేపరాయుణ్ణి ధూమకేతు దేశాటనకు పంపాడు. దేశాటనలో ఒకనాడు చందన్ రాజు మాలితో సహా ఒక చోట విడిది ఉండగా నిక్షేపరాయుడు అతని వద్ద ఒక సామంతరాజును పంపాడు. ఈ సామంతరాజు చందన్ వద్దకు పోయి ఆ రాత్రి చంద్రుడు, కవలలు నృత్యం ఏర్పాటు చేశామని చెప్పి చందన్ను ఆహ్వానించాడు. మాలితో సహా చందన్ ఆ రాత్రి ఆ నృత్యం చూసి సంతోషించాడు. నృత్యం చేసే స్త్రీలకు అతను బహుమతులు ఇవ్వబోగా నిక్షేపరాయుడు అడ్డు వచ్చి వారిలో ఎవరినైనా భార్యగా వరించమని, వారికి అదే బహుమానమని అన్నాడు. చందన్ ఆగ్రహించి నిక్షేపరాయుణ్ణి పంపేశాడు. మరోవైపు గౌరీ అనే చాలా సద్గుణవతి అయిన అమ్మాయి ఉండేది. ఆమె తండ్రి సీనయ్య ముసలివాడు, జబ్బు మనిషిను. గౌరి తల్లి చిన్నతనంలోనే చనిపోయింది. ఆమెను మారుతల్లి మరిడమ్మ పెంచింది. మరిడమ్మ గౌరిని నానా హింసలు పెట్టేది. కానీ గౌరి ఈ బాధలన్నిటినీ ఓర్చుకునేది. మరిడమ్మకు చిన్ని అనే సొంత కూతురు కూడా ఉంది. గౌరి ఎంత నిండుగా ఉందో చిన్ని అంత ఓటికుండ, వట్టి వెకిలి మనిషి. నిక్షేపరాయుడు ఈ గౌరి ఉండే గ్రామానికి వచ్చాడు. అతను బావి వద్ద స్నానం చేస్తుండగా అక్కడికి గౌరి బిందె చంకన పెట్టుకుని నీళ్లకు వచ్చింది. గౌరిని చూడగానే నిక్షేపరాయుడు నిర్ఘాంతపోయాడు. ఎందుకంటే గౌరి ముమ్మూర్తుల చందన్ చిత్రించిన ఊహాసుందరే. ఆమెను చూసినట్టయితే చందన్ తప్పక పెళ్లాడేస్తాడు, అందులో ఏమాత్రం సందేహం లేదు. గౌరి చందన్ కంటపడకుండా చూడడానికి నిక్షేపరాయుడు ఒక ఎత్తు వేశాడు. అతను మరిడమ్మని మంచి చేసుకున్నాడు. చిన్నిని చూస్తే చందన్ తప్పక పెళ్లాడతాడని ఆశపెట్టి మరిడమ్మ ఇంట్లోనే తన బస కూడా ఏర్పాటు చేశాడు. అప్పటికే మరిడమ్మ గౌరి పెళ్లి ప్రయత్నాలు కొంత చేసింది. మరిడమ్మకు ఒక అన్న కూడా ఉన్నాడు. ఆయనకు బుజ్జాయి అనే కొడుకున్నాడు. వాడు వట్టి వెర్రిబాగులవాడు. వాడికి గౌరినిచ్చి చేసే ఉద్దేశంతో మరిడమ్మ తన అన్నను బుజ్జాయిని పిలిపించింది. ఈ పెళ్లి తనకిష్టం లేదని భర్త అంటే దీని మొహానికి బుజ్జాయిగాక చందనరాజు వస్తాడా అని హేళన చేసింది. మరిడమ్మ ఈ పెళ్లి జరిపించే లోపలనే చందనరాజు ఆ గ్రామానికి వచ్చాడు. ఆ రోజే గౌరి పుట్టినరోజు కూడాను.
అందువల్ల సీనయ్య గౌరి తల్లి నగలు తీసి గౌరిని పెట్టుకోమన్నాడు. మరిడమ్మ ఏమనుకుందో ఏమో కాని గౌరి మొదట సంకోచించింది. కాని తండ్రి ప్రోద్బలం పైన పెట్టుకుంది. ఇంతలోనే అమ్మశక్తిలాగా వచ్చింది మరిడమ్మ. చిన్నిని చూడడానికి చందనరాజు వస్తున్నాడని, ఈ సంగతి తెలిసి తన భర్త నగలన్నీ గౌరికి పెట్టాడని గిలగిలా తన్నుకుంది. గౌరి తన నగలన్నీ చిన్నికి పెట్టి అలంకరిస్తానన్నదాకా ఆమె ఆరాటం తగ్గలేదు. చిన్నికి గౌరే నగలన్నీ పెట్టి ముస్తాబు చేసింది. చిన్ని చేతికి ఒక మాల ఇచ్చారు. ఆమెతో పాటు మరిడమ్మ, గౌరి వాకిట్లో నిలబడి చందనరాజు కోసం ఎదురు చూడసాగారు. ప్రహరీ గోడ వెనక ఉన్న చెట్టు మీద నుంచి వీధిలోకి చూస్తున్న నిక్షేపరాయుడికి తలవాకిట గౌరి కనిపించంగానే కంగారు పుట్టింది. ఆమె చందనరాజు కంటబడితే ఇంకేమన్నా ఉందా? తన ప్రయత్నం అంతా బూడిదలో పోసిన పన్నీరైపోతుంది. అందువల్ల నిక్షేపరాయుడు పరిగెత్తుకుంటూ బయటికి వచ్చాడు. తక్షణం గౌరిని ఇంట్లోకి తీసుకుపోమన్నాడు మరిడమ్మతో. మరిడమ్మ గౌరిని ఇంట్లోకి లాక్కుపోయింది. గుర్రాల మీద చందన్, మాలి సమీపానికి వచ్చారు. దండ చేతపట్టి చిన్ని వారికి అడ్డంగా నిలబడింది. దారికి అడ్డం నిలబడ్డావెందుకని మాలి చిన్నిని అడిగాడు. స్వయంవరం దండ వేయించుకోండి అన్నది చిన్ని చందనరాజుతో. తన ప్రజలు ఇంత నీచంగా ప్రవర్తించడం చూసి చందనుకు దేశాటన మీదనే విరక్తి కలిగింది. అతను ఆ క్షణమే తిరుగుముఖం పట్టి ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ విధంగా నిక్షేపరాయుడు వచ్చిన పని సానుకూలమైంది. గౌరి చందన్ కంట పడకుండా చేశాడు. చందన్కు కన్యాన్వేషణ మీద విరక్తి కలిగేట్టు కూడా చేయగలిగాడు. మరోవైపు మరిడమ్మకు ఆశాభంగమైంది. నిక్షేపరాయుడు చిక్కులో పడ్డాడు. కానీ యుక్తి గలవాడు గనుక సులువుగా తప్పించుకున్నాడు. పెద్ద పిల్ల అయిన గౌరికి వివాహం కాకపోవడం వల్లే చిన్నిని చందనరాజు వరించలేదని, ముందు ఆమె పెళ్లి జరిపిస్తే పీడలన్నీ వదిలిపోయి కార్యం సానుకూలమవుతుందని చెప్పాడు. మరిడమ్మ బలవంతాన గౌరిని ఒప్పించి బుజ్జాయితో పెళ్లి ఏర్పాటు చేసింది. నిక్షేపరాయుడు చల్లగా జారుకొని ఇంటికి వెళ్ళాడు. గౌరి అయితే బుజ్జాయిని పెళ్లాడడానికి ఒప్పుకుంది. కానీ ఆమె తండ్రి ఈ పెళ్లికి ఎంతమాత్రం సమ్మతించలేదు. తెల్లవారితే పెళ్లి అనగా ఆయన గౌరిని పిలిచి ఆ రాత్రే ఇల్లు వదిలిపోమ్మని, ఈ వెర్రివాణ్ణి పెళ్లాడి జీవితం నాశనం చేసుకునే కన్నా ఎక్కడైనా హాయిగా బతకమని చెప్పాడు. గౌరి కన్నీళ్లతో తండ్రి పాదాలు కళ్ళకద్దుకొని కట్టుబట్టలతో ఇల్లు విడిచి దూరంగా వెళ్ళిపోయింది. మరోవైపు అచల, చంచల అనే ఇద్దరు దేవకన్యలు అక్క చెల్లెళ్లుగా ఉండేవారు. ఒక వెన్నెల రాత్రి వారు ఆకాశ మార్గంలో పోతూ ఉండగా వారికి చందనవనంలో చందనరాజు కనిపించాడు. చంచల అప్పగారి ద్వారా అతని ఊహాసుందరిని గురించి, అతనికి గల మరణగండాన్ని గురించి వింది.
చందనరాజుకు ప్రాణదానం చేసి అతను తనను వరించేలా చేద్దామని చంచలకు దుర్బుద్ధి పుట్టింది. అక్క వద్దంటున్నా వినక విమానం దిగి చందనరాజు దగ్గరకు వచ్చేసింది. కానీ చంచల కోరిక ఫలించలేదు. చందనరాజు చంచలను వరించలేదు. చంచలకు కోపం వచ్చింది. ఆమె తన దివ్యశక్తి వల్ల చందనరాజు మెడలోని చంద్రహారాన్ని లాక్కుని వెళ్ళిపోయింది. చందనరాజు చచ్చి పడిపోయాడు. చందనరాజు మృతికి తల్లిదండ్రులు, బంధువులు విలపించారు. చంద్రహారం ఎలా పోయిందో అలాగే తిరిగి వస్తుందన్న ఆశతో చందనరాజు శరీరాన్ని చందనమహల్లోనే ఉంచి కాపాడుతూ ఉండమని మాలికి మహారాజు ఆజ్ఞ ఇచ్చారు. మరుసటి రాత్రి చంచల మళ్లీ చందనరాజు దగ్గరకు వచ్చింది. అతన్ని బతికించింది. తనను వరించమని కోరింది. చందనరాజు నిరాకరించాడు. నీ బుద్ధి మార్చుకునేందుకు రోజు అర్ధరాత్రి 2 గంటలు ప్రాణం పోస్తాను, ఆలోచించుకో అని చెప్పి చంచల వెళ్ళిపోయింది. తన శిష్యుడు యువరాజు అయిన చందన్ మృతికి విచారిస్తూ తన కుటీరంలో కూర్చున్న మాలి అకస్మాత్తుగా చందన్ గొంతు విని ఆశ్చర్యపడ్డాడు. చూస్తే అతను చందనరాజే. తన చందన్ బతికినందుకు మాలి ఆనందానికి అవధులు లేకుండా పోయింది. చందన్ మాలితో చంచల వృత్తాంతమంతా చెప్పాడు. ఈ చావు బతుకుల మధ్య నుంచి తాను బయటపడేదాకా ఈ సంగతి ఎవ్వరికీ చెప్పవద్దన్నాడు. మరోవైపు అక్కడ దేవలోకంలో అచలకు తన చెల్లెలు చంచల ప్రవర్తన ఏమీ నచ్చలేదు. మానవులతో పంతానికి పోవద్దని, చందన్ ప్రాణాలతో ఆడుకోవడం తగదని ఆమె చంచలకు చెప్పి చూసింది. కానీ చంచల మూర్ఖపు పట్టు పట్టింది. అప్పుడు అచల తన దివ్య దృష్టితో చందన్ ఊహాసుందరి కోసం చూసింది. ఇల్లు వదిలిన తర్వాత అనేక కొండలు కోటలు దాటి ఒక చోట స్పృహ తప్పి పడిపోయిన గౌరి ఆమెకు కనిపించింది. వెంటనే అచల తన దైవమాయచే అక్కడికి వెళ్ళి గౌరిని చందన మహల్లో చేర్చి అంతర్ధానమైపోయింది. కొంచెం సేపటికల్లా చందనరాజు చావులో నుంచి మేల్కొన్నాడు. తన ఊహాసుందరిని ప్రత్యక్షంగా చూశాడు. ఆమె చరిత్ర అంతా విన్నాడు. ఇంతలో మాలి కూడా అక్కడికి వచ్చాడు. గౌరిని చూసి సంతోషించాడు. రహస్య మార్గాన ఊరి వెలుపల ఉన్న భద్రాలయానికి గౌరీ చందన్లను తీసుకెళ్లిపోయి అక్కడ వారిద్దరికీ వివాహం చేసేశాడు. ఈ సంగతి తెలియగానే చంచల తుఫానులాగా వచ్చింది. చందన్పై మండిపడింది. గౌరి ఎంత వేడుకున్నా ఆమె మనసు కరగలేదు. ఆమె చందనరాజును దూషించి అతను చందనవనం దాటి అడుగు పెట్టినట్టయితే శాశ్వతంగా ప్రాణాలు తీసేస్తానని బెదిరించి వెళ్ళిపోయింది. గౌరి మాలి కుటీరంలో దేవిని శరణుజొచ్చి ప్రార్థించింది.
మరోవైపు ధూమకేతు అనుకున్న ప్రకారం చందనరాజు పెళ్లి తప్పిపోయింది. అతను మరణించాడు. అందుచేత ధూమకేతు నిక్షేపరాయుడి సలహాపై సన్యాసి వేషంతో మామగారి వద్దకు వెళ్ళి సన్యసిస్తున్నానని బెదిరించాడు. రాజు గత్యంతరం లేక ధూమకేతు పట్టాభిషేకానికి ఒప్పుకున్నాడు. పట్టాభిషేకపు ఏర్పాట్లు చేసే భారం నిక్షేపరాయుడిపైనే పడింది. నిక్షేపరాయుడు పట్టాభిషేకం ఏర్పాట్లు పూర్తి చేసి మాలలు కట్టమని చెప్పడానికి మాలి కుటీరానికి వెళ్ళాడు. అక్కడ మాలి లేడుగాని దేవి ఎదుట ప్రార్థన చేసి సాష్టాంగపడి ఉన్న గౌరి మాత్రం కనిపించింది. ఆమెను చూడగానే నిక్షేపరాయుడికి ఎక్కడలేని కంగారు పుట్టుకొచ్చింది. కింకరులను కుటీరం వెలుపల కాపలా ఉంచి నిక్షేపరాయుడు ఈ వార్తను ధూమకేతుకు చెప్పాడు. ఆమెను బంధించి పట్టుకురమ్మని ధూమకేతు నిక్షేపరాయుడికి ఆజ్ఞ ఇచ్చాడు. ఈలోగా మాలి నిక్షేపరాయుడి మూలంగా గౌరి ప్రాణానికి అపాయం కలగవచ్చునని ఊహించి ఆమెను చందనమహలుకు చేర్చి అందులోని రహస్య మార్గం గుండా భద్రాలయం దగ్గరకు తీసుకెళ్లి ఇంతకాలం రహస్యంగా ఉంచిన వ్యవహారాలన్నీ రాజుగారికి తెలపడానికి రాజనగరుకు వెళ్ళాడు. అక్కడ ధూమకేతు అతన్ని కొట్టి పడేయించి గౌరి సంగతి తేల్చడానికి చందనమహల్ దగ్గరికి వచ్చాడు. ఈ లోపున కింకరులు నిక్షేపరాయుడితో మాలి గౌరీతో సహా చందనమహల్ ప్రవేశించినట్టు చెప్పారు. చందనమహల్లో ఎంత గాలించినా వారి జాడ దొరకలేదు. ఇంతలో ధూమకేతు వచ్చాడు. మాలిని తాను కొట్టి పడేయించానని, గౌరి చందనమహల్లోనే ఎక్కడో దాగి ఉంటుందని, చందనమహల్కు నిప్పంటించితే గౌరీ పీడ చందనరాజు పీడ విరగడైపోతుందని చెప్పాడు. నిప్పు కోసం కింకరులు మాలి కుటీరానికి వెళ్ళారు. ఈ కింకరులు వట్టి పరమానందయ్య శిష్యులు. వీళ్ళు నిప్పు కోసం పెట్టెల్లోనూ బుట్టల్లోనూ వెతికారు. దేవీ విగ్రహం వద్ద దీపాలుంటే వాటి సాయంతో మరీ వెతికారు. కానీ వారికి ఎక్కడా నిప్పే కనిపించలేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వాళ్ళు ఎంత పరమానందయ్య శిష్యులో. ఇంతలో మామూలు ప్రకారం చందన్ బతికి లేచాడు. తిన్నగా మాలి కుటీరానికి వెళ్ళాడు. అక్కడ గౌరీ కాని మాలి గాని లేకపోవడం చూసి భద్రాలయానికి వెళ్ళి ఉంటారని గ్రహించి రహస్య మార్గంగా అక్కడికి బయలుదేరాడు. ఇదంతా చాటున ఉండి చూస్తున్న ధూమకేతు నిక్షేపరాయుళ్ళు అతని వెనకగా భటులతో బయలుదేరారు. తన ఆజ్ఞను ఉల్లంఘించి చందన్ భద్రాలయానికి రావడం చూసి చంచల మండిపడి వచ్చి శాశ్వతంగా చంద్రహారం పుచ్చుకొని చందనరాజును చంపి వెళ్ళిపోయింది.
ఆలయంలో ఉన్న గౌరి బయటకు వచ్చి చచ్చి పడిపోయిన భర్త కోసం శోకింపసాగింది. ఈ సమయంలోనే అక్కడికి ధూమకేతు, నిక్షేపరాయుళ్ళు వచ్చారు. పంచాయతీ చేశారు. గౌరి రాక్షసి అని, ఆమె చందన్ను చంపిందని, అతన్ని తినడానికి ఊరి బయటకు ఈడ్చుకువచ్చిందని అన్నారు. తాను చందనరాజు భార్యనని, దేవకన్యక అతని ప్రాణాలు తీసిందని గౌరి చెప్పింది. కానీ వారు వినిపించుకోలేదు. రాజ్యం కూడా కాచేద్దామని ఇలా అంటుందన్నారు. తక్షణమే చందనరాజు శరీరానికి దాంతోపాటు గౌరికి దహనక్రియలు జరపడానికి ఉత్తర్వులు ఇచ్చారు. తనను మాత్రమే దహించమని, అలా చేస్తే దేవకన్య తన భర్తను బతికిస్తుందని గౌరి మొరపెట్టుకుంది. కానీ చందన్ బతకడం వారికి ఇష్టం లేదు. అందువల్ల కట్టెలు పట్టుకురావడానికి కింకరులను పంపారు. మూడులైన కింకరులు గట్టు మీద చిట్టుగూడెం పోయి అక్కడ వారందరినీ కట్టెలతో సహా రమ్మని ఆహ్వానించారు. అందరూ బయలుదేరారు. గుట్టుగా ముగిద్దామనుకున్న ధూమకేతు ఈ జనాన్ని చూసి భయపడ్డాడు. కానీ నిక్షేపరాయుడు అతనికి ధైర్యం చెప్పి వచ్చిన జనాల్ని గౌరి రాక్షసి అని నమ్మించాడు. ఆమె చందన్ ప్రాణాలు తీసిందని, రాత్రింబవళ్ళు పరిశోధన చేసి తాము ఈ రాక్షసిని పట్టుకున్నామని, ఈ అర్ధరాత్రి ఈ రాక్షసి చందన్ శరీరాన్ని తినడానికి ఊరి బయటకు లాక్కు వచ్చిందని కూడా నిక్షేపరాయుడు ప్రజలకు చెప్పాడు. చితి పేర్చారు. దాని మీద గౌరిని, చందనరాజు శరీరాన్ని ఎక్కించారు. తనకు తోడ్పడే మానవ మాత్రులెవ్వరూ లేకపోవడం వల్ల గౌరి చితిపై నిలబడి తన ఇష్టదైవమైన లోకమాతను, వేల్పులను ప్రార్థించి ఈ అన్యాయాన్ని సరిచేయమంది. ఈ సమయంలో ఇంద్రలోకంలో ఇంద్రాది దిక్పాలకులు వైభవంగా కొలువు తీరి ఉన్నారు. అచల, చంచల, ఇతర అప్సరసలు నాట్యం చేస్తున్నారు. వారికి గౌరి ఆర్తనాదం వినిపించింది. అందరి మొహాల్లో చంచల పట్ల క్రోధం తాండవమాడింది. మిగిలిన అప్సరసలు చంచలను వదిలి దూరంగా వెళ్లారు. చంచలకు తీరని పరాభవము, పతనము కలిగింది. మానవులతో పంతానికి పోయి రాక్షసిలా ప్రవర్తించినందుకు ఇంద్రుడు ఆమె మహిమలన్నిటినీ తీసివేశాడు. ఆమె ఇంద్రుడి పాదాల వద్ద వాలి ప్రాయశ్చిత్తంగా చంద్రహారాన్ని చందనరాజుకు పంపేసింది. చితి మీద ఉన్నట్టుండి చందనరాజు లేచి కూర్చున్నాడు. చూసే వారందరికీ ఇది చూడగానే విస్మయం కలిగింది. ధూమకేతు, నిక్షేపరాయుళ్ళు ఆ సమయంలో పారిపోవడానికి ప్రయత్నించారు. కానీ లాభం లేకపోయింది. దెబ్బతిన్న మాలి తేరుకొని రాజదంపతులను, పరివారాన్ని భద్రాలయానికి తెచ్చాడు. ధూమకేతు, నిక్షేపరాయుళ్ళు దొరికిపోయారు. రాజు వారి పశ్చాత్తాపాన్ని ఆమోదించి అంతా విధి విలాసంగా స్వీకరించి వారిని శిక్షించకుండా వదిలేశాడు. చందనరాజుకు గౌరికి పట్టాభిషేకం జరిగింది. వారు చాలా కాలం పాటు ప్రజలని పాలిస్తూ కన్న బిడ్డల్లాగా చూసుకుంటూ సుఖంగా ఉన్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.